Hello అండి, welcome back to my channel. ఈరోజు రీడింగ్లో అసలు మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, మీ వైపు అసలు ఫీలింగ్స్ ఉన్నాయా, అండ్ మీరేం ఆలోచిస్తున్నారు, అండ్ మీ ఫీలింగ్స్ ఏంటి, మీరిద్దరూ తీసుకోబోయే నెక్స్ట్ యాక్షన్ ఏంటి అనేది చూద్దాం. ఇది ఒక general collective and timeless reading. ఈ రీడింగ్ మీరు ఎవరికోసమైనా చూడొచ్చు, ఎప్పుడైనా చూడొచ్చు. ఈ వీడియో మీ దగ్గరికి చేరే టైంకి మీకున్న సిచ్యువేషన్కి ఈ రీడింగ్ రెజొనేట్ అవుతుంది. రెజొనేట్ అయిన పాయింట్స్ తీసుకోండి, రెజొనేట్ కాని పాయింట్స్ వదిలేయండి. ఓకే, సో ఇక్కడ మీ పర్సన్ ఫీలింగ్స్ చూస్తే మనకి క్వీన్ ఆఫ్ సోర్డ్స్ కార్డ్ వచ్చింది ఇక్కడ. అంటే మీ పర్సన్ ఏమనుకుంటున్నారంటే ఇక్కడ మీ పర్సన్ ఇండిపెండెన్స్ ఏదైతే ఉందో, అంటే మీ పర్సన్ కూడా ఒక ఇండిపెండెంట్ పర్సన్, అంటే ఎవరి మీద డిపెండెంట్ అయి లేరు. సో మీరు కూడా అదే టైప్. సో మీ పర్సన్ ఏమనుకుంటున్నారంటే తన ఇండిపెండెన్స్ని రెస్పెక్ట్ ఇచ్చే లైఫ్ పార్ట్నర్ కావాలి అని కోరుకుంటున్నారు. ఓకే, సో సేమ్ వే మీరు కూడా అదే కోరుకుంటున్నారు. మీరు కూడా ఒక ఇండిపెండెంట్ అండ్ అబండెన్స్ కూడా ఉంటుంది మీకు, అబండెంట్ పర్సన్ మీరు. సో మీరు కూడా మీ ఇండిపెండెన్స్ని రెస్పెక్ట్ ఇచ్చే పర్సన్ అయితేనే మీకు లైఫ్ పార్ట్నర్గా సెట్ అవుతారు అని మీరు కూడా, మీ ఫీలింగ్స్ కూడా అవే, మీరు కూడా అదే అనుకుంటున్నారు. అండ్ ఇక్కడ ఇద్దరు విషయంలో ఈ ఫీలింగ్స్ కరెక్ట్గా మ్యాచ్ అయ్యాయన్నమాట. ఓకే, సో ఇక్కడ మనకు తెలిసింది ఏంటంటే ఇప్పుడు ఇద్దరు ఒకరినొకరు రెస్పెక్ట్ ఇచ్చుకుంటారు, సపోర్టింగ్గా ఉంటారు, అండర్స్టాండింగ్గా కూడా ఉంటారు. అండ్ మజిషియన్ కార్డ్ ఏమని చెప్తుందంటే మనకి రొమాంటిక్ విషెస్ ఏవైతే ఉన్నాయో మీ పర్సన్వి, అవి రియాలిటీలోకి రావాలి అని, అవి అంతా రే నిజం అవ్వాలని మేనిఫెస్ట్ చేస్తున్నారు మీ పర్సన్. సో తనకున్న డ్రీమ్స్ అన్నీ కూడా నిజం అవ్వాలి అని చాలా స్ట్రాంగ్ మేనిఫెస్టేషన్ అయితే చేస్తున్నారు. అండ్ మీకు టెలిపతిక్ మెసేజెస్ కూడా పంపిస్తున్నారు మీ పర్సన్ డైలీ. అండ్ మీ సోల్స్, టూ సోల్స్ కూడా, రెండు టూ సోల్స్ కూడా ఎప్పుడు నైట్ నైట్ టైం డైలీ కాంటాక్ట్లోకి వస్తున్నాయి. ఓకే, అండ్ ఇంకా మీ పర్సన్ ఏమనుకుంటున్నారు, అసలు మీ పర్సన్ ఫీలింగ్స్ ఏంటి ప్రజెంట్ అనుకుంటే, తన రిలేషన్ కోసం తను ఫైట్ చేస్తారు. అంటే వాళ్ళ పేరెంట్స్ అండ్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళు థర్డ్ పార్టీతోటో వాళ్ళ పేరెంట్స్ తోటో ఫైట్ చేయరు. బట్ వాళ్ళ మైండ్లో ఏదైతే రిలేషన్ వాళ్ళు కావాలని అనుకుంటున్నారో మీతో, ఆ రిలేషన్ సక్సెస్ అవ్వే వరకు ఫైట్ చేస్తారు వాళ్ళు, అంటే ఎఫర్ట్స్ పెడతారు. ఓకే, అండ్ ఇక్కడ ఒక కమిట్మెంట్ కూడా ఇవ్వడానికి రెడీ అవుతున్నారు మీతో మీ పర్సన్. అండ్ థర్డ్ పార్టీ నుంచి కంప్లీట్గా ఎనర్జీస్ ఏవైతే ఉన్నాయో టాక్సిక్ ఎనర్జీస్, వాటిని గ్రాడ్యువల్గా వదిలించుకుంటూ వస్తున్నారనమాట. అంటే ఒక్కసారిగా ఆ పొజిషన్ నుంచి, థర్డ్ పార్టీ సిచ్యువేషన్ నుండి ఒక్కసారిగా మీ దగ్గరికి జంప్ అవ్వలేరు. మీ పర్సనే కాదు, ఎవరు కూడా అలా రాలేరు. ఎన్నో ఉంటాయి వాళ్ళిద్దరి మధ్య, ఎందుకంటే వాళ్ళది కొంచెం లాంగ్ టర్మ్ రిలేషన్షిప్, బట్ మీది షార్ట్ టర్మ్ అనమాట. ఇంకా మీది అసలు కొంతమందికి అయితే సరిగా ఓపెన్గా మాట్లాడుకోలేదు కూడా చాలామంది ఇక్కడ కలెక్టివ్ అండ్ పర్సన్. సో ఇక్కడ ఓన్లీ మీ పర్సన్ అండ్ థర్డ్ పార్టీకి మధ్య మాత్రం చాలా కమిట్మెంట్స్ ఉన్నాయి. సో అవన్నీ కూడా కట్ చేసుకుంటూ వస్తున్నారు. ఒక ప్లానింగ్ ప్రకారం నడుస్తున్నారు. ఒక ప్లానింగ్ ప్రకారం మిమ్మల్ని కలవాలి అని ప్లాన్ చేసుకున్నారు మీ పర్సన్. అండ్ మీ పర్సన్ మైండ్ అయితే ఇమెచ్యూర్ మైండ్, మూడీగా ఉంటారు, బట్ కరెక్ట్ డెసిషన్సే తీసుకుంటున్నారు ఇప్పుడు present after separation. Before separation అంటే చాలా చైల్డిష్గా ఉండేవారు, చైల్డిష్ డెసిషన్స్ తీసుకునేవారు, ఎవరిని ఆలోచించకుండా రాంగ్ చాయిస్ చేసుకున్నారు థర్డ్ పార్టీ. సో అదంతా ఇప్పుడు పక్కన పెట్టి ఇప్పుడు చాలా మెచ్యూరిటీతో ఆలోచిస్తున్నారు మీ person. And so fresh union అయితే కోరుకుంటున్నారు మీతో. అండ్ మీరు మీ వైబ్రేషన్కి తగ్గ లైఫ్ పార్ట్నర్ని అయితే కలవబోతున్నారు. అంటే ఇక్కడ కొంతమంది విషయంలో ఇది పాస్ట్ పర్సన్, కొంతమంది విషయంలో న్యూ పర్సన్. ఓకే, సో అంటే ఇది ఈ కార్డ్ ఏం చెప్తుందంటే మనకి క్వీన్ ఆఫ్ వాండ్స్, ఇక్కడ కూడా మనకి రీయూనియన్ అనే చెప్తుంది. ఓకే, సో మీ పర్సన్ మీ దగ్గరికి వస్తారు, ఫ్లవర్స్ తీసుకుని వస్తారు, గిఫ్ట్ తీసుకుని వస్తారు. సో ఏదో ఒక టైంలో మీకు సడన్గా మీ పర్సన్ మీ ముందుకు రావడం అనేది జరుగుతుంది. అండ్ సడన్గా మెసేజ్ ఆర్ కాల్ చేయడం కూడా జరుగుతుంది తప్పకుండా ఈ ఆగస్ట్ మంత్ ఎండ్ అయ్యేలోపు. ఓకే, సో ఒక న్యూ రిలేషన్ అయితే రిలేషన్షిప్ అయితే స్టార్ట్ అవబోతుంది. ఫుల్ కార్డ్ మనకి ఒక ఫ్రెష్ న్యూ రిలేషన్షిప్ స్టార్ట్ చేయబోతున్నారు ఇద్దరు కలిసి అని చెప్తుంది. ఓకే, సో ఇక్కడ మీ పర్సన్ కూడా అదే కోరుకుంటున్నారు అండ్ మీరు కూడా అదే కోరుకుంటున్నారు. ఒక న్యూ బిగినింగ్ కావాలి మీకు, ఒక హ్యాపీ లైఫ్ అయితే కావాలి అని కోరుకుంటున్నారు ఇద్దరు. సో యూనివర్స్ మీకు ఎప్పుడూ బ్లెస్సింగ్స్ ఇస్తూనే ఉంటుంది. ఇలా ఇలాంటి జెన్యున్ థాట్స్ ఉన్న వాళ్ళకి యూనివర్స్ ఎప్పుడు కూడా సపోర్టింగ్గా ఉంటుంది. ఓకే, ఇక్కడ మీరు మీ రీసోర్సెస్ని కూడా షేర్ చేసుకుంటారు. అంటే సపోజ్ ఇప్పుడు మీరు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మీ పర్సన్ కంటే మీ ఇన్కమ్ ఎక్కువ ఉంటుంది అండ్ మీ పర్సన్కి తక్కువ ఉండొచ్చు, లేదా మీ పర్సన్కి ఎక్కువ ఉండొచ్చు, మీకు తక్కువ ఇన్కమ్ ఉండొచ్చు. సో ఇక్కడ ఈ రీసోర్సెస్ ఏవైతే ఉన్నాయో అవి కూడా మీరు షేర్ చేసుకునే ఛాన్సెస్ కూడా కనిపిస్తున్నాయి మనకి ఇక్కడ. అంటే ఇద్దరు ఒకరికొకరు రెస్పెక్ట్ ఇచ్చుకుంటారు, సపోర్టింగ్గా ఉంటారు అన్ని విషయాల్లో అని అర్థమవుతుంది. ఈ రీడింగ్లో అయితే మనకి క్లారిటీ వచ్చింది మీకు మీ పర్సన్ చాలా చేంజ్ అయ్యారు అనేదానికి ఇది ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ అనమాట. మీరు ఒక కైండ్నెస్ ఎక్కువ ఉంటుంది మీకు, kindness, supportiveness, love, caring person మీరు, ఒక మదర్లీ లవ్ ఇచ్చే పర్సన్ మీరు, అండ్ నర్చరింగ్, ప్యాంపరింగ్ ఇవన్నీ కూడా మీకు ఉన్న మంచి క్వాలిటీస్ అనమాట కలెక్టివ్. సో ఇవన్నీ కూడా మీ పర్సన్కి రోజు గుర్తొస్తూ ఉంటాయి. మీరు యూజ్ చేసిన ప్యాంపరింగ్ వర్డ్స్ ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా గుర్తొస్తుంటాయి. అండ్ అవన్నీ గుర్తొస్తే చాలా ఎమోషనల్ ఫీల్ అవుతూ ఉంటారు మీ పర్సన్. అండ్ మీ ఫొటోస్ ఏవైతే ఉంటాయో సోషల్ మీడియాలో అండ్ మీ పర్సన్ మొబైల్లో ఆ ఫోన్ ఆ పిక్స్ అన్నీ తీసుకొని ఆ పిక్స్తో మాట్లాడుతూ ఉంటారు చాలా చైల్డిష్గా. సో ఇదొక హీలింగ్ అనమాట మీ పర్సన్కి. ఎవరు లేనప్పుడు లేదా నైట్ టైం ఇలాంటి పనులు చేస్తూ ఉంటారంటే అదొక హీలింగ్ లాగా ఫీల్ అవుతారనమాట. మీతో మాట్లాడుతున్నట్టు తను హీల్ అవుతున్నట్టు ఫీల్ అవుతూ ఉంటారు. మీది ఒక హై ప్రీస్టెస్ ఎనర్జీ, అంటే ఒక హీలింగ్ ఎనర్జీ ఉంటుంది మీ దగ్గర. సో ఎప్పుడైతే మిమ్మల్ని కలుస్తారో ఆ రోజే మీరు అండ్ మీరు అండ్ మీ పర్సన్ టోటల్గా హీల్ అయినట్టు అర్థం. ఓకే, హీల్ అవుతారు కూడా. సో ఆ పాస్ట్ టాక్సిక్ సిచ్యువేషన్స్ అన్నీ కూడా మర్చిపోతారు. అండ్ మీరు కూడా మీరు సెపరేషన్లో ఏదైతే డిప్రెషన్లో ఉన్నారో అదంతా కూడా మీరు మర్చిపోతారు. ఓకే, ఒక న్యూ బిగినింగ్ అయితే స్టార్ట్ చేస్తారు ఇక్కడ. అండ్ ప్రజెంట్ కూడా మీ పర్సన్కి ఇంకా డిప్రెషన్ ఎనర్జీస్ కనిపిస్తున్నాయి. ఎందుకంటే third party and parents or any any one వాళ్ళ ఫ్యా లైఫ్లో ఎవరుంటే వాళ్ళు చాలా కంట్రోలింగ్లో పెడుతున్నారు మీ పర్సన్ని. సో ఆ కంట్రోలింగ్లో పెట్టినప్పుడు మీ పర్సన్ ఎలా ఫీల్ అవుతున్నారంటే ఇంకా తను మీ దగ్గరికి రాలేకపోతున్నాను అన్నట్టుగా ఫీల్ అవుతున్నారు. ఇంకా ఎంతసేపు ఇంకా ఎంతసేపు ఉండాలి, ఎన్ని రోజులు ఉండాలి ఇలా వీళ్ళ కంట్రోల్లో అని చాలా ఇరిటేటింగ్గా ఫీల్ అవుతున్నారు. అందుకే ఇప్పుడు తన డెసిషన్స్ తనే తీసుకుంటున్నారు. అంటే ఇదివరకు అందరినీ అడిగేవారు నా లైఫ్ ఎలా ఉంటే బాగుంటుంది అని, బట్ ఇప్పుడు అది కాదు, సిచ్యువేషన్ మారింది. తన లైఫ్ ఎలా ఉండాలి అనేది తనే డిజైన్ చేసుకుంటున్నారు. ఓకే, సో ఇక్కడ మనకి ట్రాప్డ్ సిచ్యువేషన్లో ఉన్నట్టుగా ఫీల్ అవుతున్నారు మీ పర్సన్. సో అందుకే ఇంకా టైం అయితే పడుతుంది హీల్ అవ్వటానికి అండ్ మీ దగ్గరికి రావటానికి కూడా కొంచెం టైం పడుతుంది. ఎందుకంటే ఇక్కడ స్లో ప్రోగ్రెస్ కనిపిస్తుంది. టెన్ ఆఫ్ వాండ్స్ కార్డ్ మనకి చాలా స్లో మూమెంట్స్ అయితే కనిపిస్తున్నాయి. స్టెగ్నెంట్ ఎనర్జీలో ఇంకా ఉన్నారు మీ person. Okay, and five of pentacles, losing money. నేను ప్రతి రీడింగ్లో చెప్తున్నాను, మీ ఇద్దరూ కలవకపోవడానికి కారణం ఏంటి, అసలు మెయిన్ రీజన్ ఏంటి అని అంటే మనీ ప్రాబ్లం. ఒక హ్యూజ్ ఫైనాన్షియల్ ప్రాబ్లం ఏదో మీ పర్సన్ క్యారీ చేస్తున్నారు. అది ఎట్లా క్లియర్ చేయాలి అనేది అర్థం కాని పరిస్థితిలో ఉన్నారు. సో అది కూడా మీ రిలేషన్షిప్ని ఇంపాక్ట్ చేస్తుందన్నమాట. ఆ ఫైనాన్షియల్ ప్రాబ్లం ఎప్పుడైతే క్లియర్ చేస్తారో మీ దగ్గరికి చాలా ధైర్యంగా రాగలుగుతారు. అంటే మైండ్ మొత్తం క్లియర్ అయింది అని అర్థం అనమాట ఆ రోజు నుంచి. సో ఇక్కడ మీ పర్సన్ అలా ఫీల్ అవుతున్నారు. ఇక్కడ ఈ ఫైనాన్షియల్ ప్రాబ్లం ఎన్నాళ్ళు ఉంటుందో అన్ని రోజులు మీకు దూరంగా ఉండాలి అని ఎమోషనల్గా ఫీల్ అవుతూ ఉంటారు అవన్నీ ఆలోచించుకుని. సో ఎనీహౌ మీ పర్సన్కి ఒక ప్లానింగ్ అయితే ఉంది. ఆ ప్లాన్ ప్రకారం మీ దగ్గరికి వస్తారు అండ్ మీతో మీకు మెసేజెస్ are calls చేస్తారు, కమ్యూనికేషన్ స్టార్ట్ చేస్తారు. అండ్ ఇక్కడ మీ పర్సన్ మీ దగ్గరికి రాకపోవడానికి ఉన్న మెయిన్ రీజన్స్ ఓన్లీ టూ ఉన్నాయి ఇక్కడ. ఏంటంటే ఒకటి ఫైనాన్షియల్ రీజన్ అండ్ ఇంకొకటి థర్డ్ పార్టీ రిలేషన్ నుంచి కంప్లీట్గా బయటికి రావాలి, అంతే. ఈ టూ పాయింట్స్ బేస్ చేసుకుని మీ పర్సన్ ఇంకా హోల్డ్ చేస్తారు మిమ్మల్ని మీట్ అవ్వకుండా. అట్లీస్ట్ కమ్యూనికేషన్ కూడా మీతో స్టార్ట్ చేయాలి అని అంటే ఈ రెండు పాయింట్సే మీ పర్సన్ కన్సిడర్ చేస్తున్నారనమాట. ఇంకా వేరే ఏ రిలే ఏ ఏ అదర్ రీజన్ లేదు మీ పర్సన్ దగ్గర మీకు దూరంగా ఉండటానికి. ఓకే, సో ఇక్కడ మనకి lucky number five and comment సెక్షన్లో మీరు ట్రిపుల్ ఎయిట్ అని టైప్ చేయండి, ఎయిట్ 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 అని టైప్ చేయండి అండ్ ఈ పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. Okay, and personal readings, reunion remedies, రుద్రాక్షలు, క్రిస్టల్స్, జెమ్ స్టోన్స్, పిరమిడ్స్ ఇలాంటివి ఏం కావాలన్నా కూడా నా వాట్సాప్ నెంబర్ స్క్రీన్ పైన ఉంటుంది. ఆ నెంబర్కి పింగ్ చేయండి, నేను డీటెయిల్స్ చెప్తాను. ఇవన్నీ కూడా మీరు అమౌంట్ పే చేసి తీసుకోవాల్సి ఉంటుందండి. ఇవన్నీ కూడా chargeable. Okay, free free services అయితే లేవు. ఓకే, సో రీడింగ్ కనుక మీకు రెజొనేట్ అయితే I'm so happy. Resonate అయిన పాయింట్స్ తీసుకోండి, రెజొనేట్ కాని పాయింట్స్ వదిలేయండి. ఓకే, సో వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సిక్స్ ఆఫ్ వాండ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Sharing love and light.